నీకే కానీ నాగార్జున ఫోన్ చేసి బిగ్ బాస్కి పిలిచి నీకు ఆ బిగ్ బాస్ స్టేజ్ మీద ఒక హగ్గు, టైట్ హగ్ ఇస్తే అప్పుడు నీ యొక్క అనుభవము, ఎక్స్పీరియన్స్ మాటల్లో వర్ణించు.
నేను నిజంగా బిగ్ బాస్ లో ఆయన ఒక అగ్గిచ్చారు అంటే
నేను నాగార్జున కాదు, vizagsatyaను అదే గ్రీక్ వీరుడు మన్మధుడు ఒక హగ్ ఇచ్చాడు అనుకో టైట్ గా, అప్పుడు నీ ఫీలింగ్ ఎట్లుంటది?
అని నేను పోల్చుకోవాలి కదా మరి 10 నిమిషాలు. ఓకే ఓకే అంట.
అబ్బా, ఛీ, ఛీ, ఛీ.
ఏ చిచ్చు, నువ్వు అడిగినాడు నువ్వే మరి చెప్పాను. నువ్వు అడిగిన దానికి ప్రశ్నకి జవాబు ఇచ్చాను, తప్పేంటి? తప్పేమీ లేదు.
బిగ్ బాస్ లో చాలా గేమ్స్ ఉంటాయి.
ఓకే.
స్విమ్మింగ్ పూల్లో నీకు స్విమ్మింగ్ సూట్ వేసుకోమంటే వేసుకుంటావా?
ఓ వేసుకుంటా, బ్రా నిక్కరే వేసుకుంటా.
వేసుకుంటావా?
వేసుకుంటా.
ఓకే,
అసలు ఇలా నడిచేస్తాను, మీరు అందరూ ఏడుస్తారని మానేస్తున్నాను.
అవునా? తర్వాత బిగ్ బాస్లో వంటలు కూడా చేయమంటారు.
నీకు తెలీదా?
వంటలు నువ్వు బాగా చేస్తావు కదా, ఏ ఐటమ్స్ ఏం చేస్తావు?
నేను నెంబర్ 1. తలకాయ కూర, చికెను, మటను, ఫిష్, బిర్యానీ అన్నీ చేస్తాను.
అన్నీ చేస్తావా?